హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. మేము తిరుపతికి అయితే వెళ్ళాం కదా అండి. కాణిపాకం వెళ్ళాలంటే కూడా తిరుపతి నుండే వెళ్ళాలండి. మనం తిరుపతి నుండి కాణిపాకం వెళ్ళేటప్పుడు అయితే ఈ కొండలు అయితే చాలా బాగుంటాయండి. రోడ్లు కూడా చాలా బాగుంటాయి. బస్సులు మనకు వెళ్ళడానికి అయితే అందుబాటులో ఉంటాయి. బస్సులు, కార్లు, ఏ వెహికల్స్ అయినా తీసుకొని వెళ్ళొచ్చండి. ఈ గుట్టలు చూస్తే అంటే చాలా బాగా అనిపించింది. అసలు అంత జర్నీ చేసినా నాకైతే అసలు అనిపించలేదండి. ఇంకేం చెప్పాలంటే ఆ గుట్టల మధ్యలో ఆ ప్రదేశాలల్లో తిరుపతి దేవుడు కానీ కాణిపాకం వినాయక స్వామి కానీ వెలవడం అన్నది చాలా మహిమ అని చెప్తా నేను. ఎందుకంటే దేవాన దేవతలే కష్టపడ్డారు, తర్వాత ఒక శిల్పంగా మారి పూజలు అందుకుంటారని నాకు అనిపిస్తుంది అండి. నాకు అనిపించిన ఉద్దేశం మీకు చెప్పిన. మనమైతే టెంపుల్కు ఇక్కడికి వెళ్ళానండి. మెయిన్ ఎంట్రీ ఇక్కడికి వెళ్ళే వెళ్ళాలి కాణిపాకం అయితే. మేమైతే ఇంకా ఎంట్రీ అయిపోయినామండి లోపలికి, బస్సుల్లో వెళ్ళినామండి మేమైతే. చాలా బాగుంది లొకేషన్ అయితే. ఇక్కడ వినాయక స్వామికి సంబంధించింది ఏంటంటే స్వామివారి గురించి అయితే కొంచెం తెలుసండి, అది చెప్తాను నేనైతే. బస్సులో వెళ్ళాను కదా, మనం ఇంతకుముందు చూసిన ప్లేస్లో మాత్రం రూమ్స్ ఉంటాయండి. ఒకవేళ టైం స్పెండ్ చేయాలనుకుంటే మేమైతే ఇంకా బస్సులో వచ్చేసినాం. మొత్తానికైతే కాణిపాకంలో దిగినామండి. ఇక్కడ చూడండి, కాణిపాకం నుండి తిరుపతికి వెళ్ళడానికి ఉంటాయి, తిరుపతి నుండి కాణిపాకం రావడానికి ఉంటాయి బస్సులు. ఇదైతే అదండి మెయిన్. ఇక్కడే ఆ బస్ స్టాండ్ అండి. ఇక్కడైతే బస్సులు ఆపుతారు. చూసారు కదా, బోర్డు మీద కూడా ఏ టైంకి ఏందన్నది కూడా ఉంటుంది. ఇక్కడైతే మనం కాళ్ళు కడుక్కోవాలండి. స్నానం చేసే వాళ్ళు కూడా స్నానం చేస్తారు. ప్రతి ఒక్కదానికైతే సౌకర్యం ఉంది. ఇక్కడ సేవకు వచ్చిరండి. వినాయకునికి అయితే అన్నదానం దగ్గర సేవ చేసేటోళ్ళు ఉంటారు కదండి. దేవుడు పూజ గదిలో అంటే అక్కడ గర్భగుడిలో కూడా ఇంకా సేవకు వచ్చిన వాళ్ళకి కూడా డ్యూటీ పడుతుందండి. వీళ్ళైతే వచ్చిర్రు, చాలా బాగా అనిపించింది నాకు. బట్ ఒక్క రోజన్నా మనం దేవుడి సేవ చేసుకోవాలనిపించింది. నిజంగా అదృష్టం ఉంటే ఖచ్చితంగా మన లైఫ్లోకి వస్తుందండి. ఇక్కడైతే మనం చాలామంది కాళ్ళు కడుక్కొని స్నానం చేసి, కొంతమంది టైం కేటాయించాలో వంటలు చేసుకొని తినేవాళ్ళు కూడా ఉంటారండి. అంటే ఓపిక, మనకు టైం ఉంటే ఈ నుండి అయితే మనం ముందుకు వెళ్ళాలి. ఇక్కడ కొబ్బరికాయలు, పువ్వులు ప్రతి ఒక్కటి అయితే దొరుకుతాయండి మనకు. ఇక్కడ ప్రతి ఒక్కటి అయితే మనకు దొరుకుతాయి. మనం ఏం తీసుకెళ్ళాల్సిన అవసరం లేదండి. ఇది మెయిన్ మనకు ఇక్కడికి వెళ్ళి అయితే ముందుకు వెళ్ళాలండి. చాలామంది వచ్చారు. ఇక్కడ బోర్డు మీద మాత్రం ఏ టైం నుండి ఏ టైంకి అనేది ప్రతి ఒక్కటి ఉంటుందండి. ఇక్కడైతే పువ్వులు కూడా దొరుకుతాయండి. నేనైతే కొనుక్కున్న కొన్ని పువ్వులు. జాన జుట్టుకు మూరడు పూలు ఎందుకు అంటుండు. ఇక్కడైతే కోత మామిడికాయలు తెలుసు కదండి, ఉప్పు కారం పెట్టి 20 రూపీస్కి ఒకటి అమ్ముతారండి, తక్కువ రేటు. ఇక్కడైతే నేను చెప్పినా కదా, ప్రతి ఒక్కటి ఉంటుందండి బోర్డు మీద, ఏ టైం నుండి ఏ టైంకి ఏ పూజలు చేయాలన్న, స్వామివారిని అయితే ఎలా దర్శించుకోవాలని బోర్డు మీద ప్రతి ఒక్కటి ఉంటుందండి. ఇక్కడికైతే ముందుకు వచ్చిన, ఇక్కడైతే కొబ్బరికాయ తీసుకున్నా, గరక తీసుకున్నానండి. ఇక్కడైతే ఇంకా గజమాల కూడా ఉందండి, పెద్దది అన్నట్టు స్వామివారికి. నా వెనక కనబడుతుంది చూడండి, పచ్చగా చాలా బాగా అనిపించింది. కాకపోతే మనం తీసుకెళ్తే లోపల వేయనిస్తారో లేదో అని నేను తీసుకోలేదండి. ఎందుకంటే ఆ గర్భగుడి దాకా వెళ్ళిన వాళ్ళకే అవకాశం ఉంటుంది కదా. ఇంకా కొబ్బరికాయ పూలు అయితే తీసుకున్నా. ఇంకా ముందుకైతే వచ్చేసిందండి. చిన్న చిన్న దేవతలు ఉన్నాయి అన్నీ. రోడ్ అయితే ఇంకా ఈ సంధిలోకి వెళ్ళి మనం వెళ్ళాలండి. ఇక్కడైతే చెప్పులు పెట్టుకోవాలండి. ఇక్కడ చూసారా, ప్రతి ఒక్కటి అవుతుంది మనకు ఏ రూట్లో ఎటు వెళ్ళాలి, ఎక్కడ ఏమున్నాయని అయితే. ఎందుకంటే కన్ఫ్యూజ్ కాకుండా ప్రతి ఒక్క బోర్డు మీద మాత్రం ఎక్స్ప్లెయిన్ చేసిర్రు. ఏ టైంకు దర్శనం ఉంటుంది, ఏ టైంకి ఏది ఓపెన్ ఉంటుంది అనేది అయితే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసిర్రు. ఇదేనండి చూడండి.
మనమైతే వినాయకునికి ఎక్కువ పూజలు చేస్తాం కదా అండి. పిల్లలకు కూడా ఎక్కువ చదువు రావాలంటే కూడా సిద్ధి విద్ది వినాయక ముందుగా అయితే స్వామివారి దగ్గరనే చేపిస్తారు కదా అండి. మనం అయితే ఇక్కడికి వచ్చేసినాం. అసలు మెయిన్ ఇదేనండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రతి ఒక్కటి ఇక్కడ కూడా ఉన్నాయండి. మనం కొబ్బరికాయలు అవి ఒకవేళ అక్కడ మర్చిపోయినా కూడా ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడైతే మనకు స్వామివారికి బయట దీపం వెలిగిస్తారండి. చూడండి, ఇక్కడైతే చాలామంది దీపాలు వెలిగిస్తారు. ఎందుకంటే మనకు ఆ దీపం వెలిగించి ఏదో ఒక మొక్కు మొక్కుకుంటే ఆ కోరిక నెరవేరుతుందని చాలామంది అంటారండి. చాలామంది అయితే ముట్టించారు. ఇంకా మేమైతే లైన్ కట్టినామండి. మనం ఎందుకంటే సెల్లు లోపల తీసుకెళ్ళనియరు కాబట్టి ఇక్కడైతే సెల్ కౌంటర్ ఉందండి. ఇక్కడ సెల్లులు పెట్టి మనం వెళ్ళాలి, చెప్పులు కూడా పెట్టచ్చు. బట్ దీని మీదకి వెళ్ళి మాత్రం మనం వెళ్ళాలండి. మనం ఫ్రీగా దర్శనం చేసుకోవాలంటే ఫ్రీ దర్శనం టైమింగ్స్ 6, 8 అట్లా టైం ఉంటాయండి. ఒక్కొక్కసారి లైన్లోంచి వదులుతారండి ఫ్రీ దర్శనం వాళ్ళని. ఇంకా టికెట్ 150 రూపీస్ అట్లా ఉంటాయండి. అట్లాంటి వాళ్ళకు కొంచెం స్పెషల్ దర్శనం ఉంటుందండి. ఇంకా మాకు దర్శనం అయితే అయిపోయిందండి. మేమైతే లడ్డు కౌంటర్ దగ్గరికి వచ్చినాం. చాలామంది ఉన్నారండి. ఆ స్వామివారికి ఏమి ఇష్టం అంటే పులిహోర ఇష్టం అండి. పులిహోర అయితే అయిపోయింది. నేను ఆ లైన్లో ఉండలేక బయటకు వచ్చి అయితే ఒక అన్నకు డబ్బులు ఇచ్చిన, అప్పటికప్పుడే పులిహోర అయితే మళ్ళీ తీసుకొచ్చిరండి. అక్కడ పులిహోర, దద్దోజనం, ఇంకా పొంగలన్నం, ఇంకా గారెలండి. ఇవి అయితే ఆ దేవుడికి ఇష్టమైందంట. పులిహోర అయితే బాగా అండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నేను 2 ప్యాకెట్లు తీసుకొని తిన్నా. వీడికెళ్ళి అయితే మనం ముందుకు వచ్చినాం కదా అండి. ఇక్కడ కూడా టైమ్స్ ఉంటాయండి. ఇప్పుడైతే చాలామంది ఈ లైన్లో అంటే ఆ దేవుడు ప్రసాదం మనం అంత దూరం వెళ్ళాం కాబట్టి ఖచ్చితంగా ప్రసాదం తీసుకోవాలి కాబట్టి ఓపికగా ఉండి తీసుకోవాలి. ఒకసారి అయితే లైన్లో ఉండి బయటకు వచ్చిందండి. ఇంకనైతే ఇక్కడ మనకు గోమాత ఉంది కదా అండి, టికెట్ ఉంటుంది 20 రూపీస్ అండి. మనం తీసుకుంటే ఆ గోమాతకైతే గడ్డి వేయచ్చండి, పచ్చని గడ్డి. ఇక్కడ చుట్టూ తిరిగి మనం దండం పెట్టుకొని వేయచ్చు. గోమాత అంటే చాలా రూపాలలో ఉంటుంది కదండి, మీ అందరికీ తెలిసిందే. గోమాతకు పూజలు చేస్తే కూడా చాలా మంచిది. మనకు వీలైనప్పుడల్లా ఇంటి ముందుకు వస్తే ఏదో ఒకటి పెట్టాలండి గోమాతకు, అన్నం కానీ లేకపోతే ఏదో ఒకటి మనకి ఇంట్లో ఏది ఉంటే అరటి పండ్లు కానీ పెట్టడం వల్ల ఏంటంటే చాలా మంచిదట. గోమాత రూపంలో చాలా దేవతలు వస్తాయట అండి. చాలామంది అయితే పెట్టిర్రు. ఇంక ఇక్కడికి వెళ్ళి అయితే నేను ముందుకు వచ్చిన. ఇక్కడికి వెళ్ళి అయితే ఇంకొకటి మనకు శివలింగం అది వినాయకుంది టెంపుల్ ఉంటుందండి. ముందటనేమో పార్క్ ఉంటుంది. నేనైతే ఇప్పుడు అక్కడికి వెళ్తున్నా. ఒక మామిడికాయ అయితే కొనుక్కున్నానండి. దర్శనం అయిపోయింది, చాలా ఆకలి అవుతుందని చెప్పి 20 రూపీస్కి ఇచ్చిర్రు. ఉప్పు కారం వేసి తినుకుంటున్నా అయితే వెళ్ళిన కొంచెం, ఎందుకంటే పుల్ల పుల్ల తింటే కొంచెం ఆకలి అనేది పోతుంది అని తినుకుంటా పోయినా. మా ఆయన కూడా తింటావా అని అడుగుతున్నా ఫ్రెండ్స్. నేనైతే ఇంకా వీడియో తీసేది మా ఆయన. ఇదేనండి టెంపుల్ అయితే, అసలు మెయిన్ టెంపుల్ వినాయకుంది ఇదేనండి, కాణిపాకం టెంపుల్. ఇది మాత్రం పక్కన, ఇప్పుడు కనిపించే టెంపుల్ మాత్రం పక్కన. ఇదైతే కనబడేది వినాయకుని గార్డెన్ అండి. ఈ టెంపుల్లో మాత్రం శివలింగం ఉంటుంది, ఇంకా వినాయక స్వామి కూడా ఉంటాడండి. ఇక్కడ పాపం పెద్ద వయసు వాళ్ళు ఏం చేస్తున్నారంటే, అంటే బయటికి వెళ్ళి పనిచేసే ఓపిక ఉండదు కదా అండి, మామిడికాయలు అమ్ముకొని అలా అయితే వాళ్ళ కష్టం మీద వాళ్ళు బతుకుతుర్రండి. ఎందుకంటే ఎవరి మీద ఆధారపడకుండా అయితే వాళ్ళు పొద్దంతా కష్టపడి వాళ్ళ పూట కోసం అయితే కష్టపడుతున్నారు. నిజంగా పెద్దవాళ్ళకి చాలా నిజాయితీ ఉంటుందండి, ఎందుకంటే ఎవరి మీద ఆధారపడద్దని. చూసారా నంది, ఇప్పుడైతే అస్సలు చూడండి. నేనైతే టెంపుల్లోకి వచ్చేసిన, పెద్ద నంది అండి. ఆ శివలింగం ముందైతే పెద్ద నంది ఉంటుందండి. ఇక్కడ అన్ని దేవతల రూపాలు ఉంటాయండి. శివుడు ఉంటాడు, ఇంకా వినాయకుడు ఉంటాడు, లక్ష్మీ అమ్మవారు ఉంటుంది, పార్వతి అమ్మవారు ఉంటారు, సుబ్రహ్మణ్య స్వామి ఉంటాడు. ప్రతి ఒక్క విగ్రహం అయితే ఈ ముందు గార్డెన్లో ఉంటాయండి. చాలా బాగుంటుంది. చెట్ల మధ్యలో వినాయకుడు చూసి ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ శివుడిది కూడా పెద్దగా ఉంటుందండి విగ్రహం అయితే, లక్ష్మీ అమ్మవారిది కూడా ఉంటుంది. అందరు చాలామంది ఫొటోస్ దిగుతారండి. ఇక్కడైతే నేను ఒక ఫోటో వీడియో కూడా తీసుకున్నానండి. చాలా బాగా అనిపించింది నిజంగా. శివుడు పార్వతుల కొడుకు కదా. ఇంకా ఇంకో ముచ్చట ఏంటంటే, శివుడు పార్వతుల కొడుకు ఇద్దరు కొడుకులు కదా. ఈ వినాయకుడిని ఇట్లా పసుపుతో అమ్మవారు స్నానం చేస్తా అంటే పసుపుతో తయారు చేస్తే నువ్వు ఇక్కడ ఉండు అని చెప్పి నేను స్నానానికి వెళ్తాను కొడుకుని కాపలా ఉంచి వెళ్తే శివుడు వచ్చి వేరే వాళ్ళు అనుకొని చెప్పి కొడుకుని చంపడం జరుగుతుంది కదా. అప్పుడు మన పార్వతమ్మ వారు ఏడుస్తారు కదా. ఏనుగు తల తెచ్చి అయితే పార్వతమ్మ కోరిక మేరకు అయితే ప్రాణం పోస్తాడండి. ఆడి వరకు అయింది. ఇంకోటి చెప్తా, ఇక్కడైతే రాహు కేతుల పూజలు చేస్తారండి. ఎందుకంటే పెళ్ళి కాకున్నా పిల్లలు కాకున్నా ఎట్లాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా పోతాయంట. ఇక్కడైతే రాహు కేతుల పూజలు చేస్తారు, చాలామంది చేయించుకుంటున్నారండి. ఈడికెళ్ళి అయితే నేను ముందుకు వచ్చిన దేవుని దండం పెట్టుకొని, ఇది గజస్తంభం అండి. ఇక్కడ కూడా నంది ఉందండి. ఇంకా స్టోరీ మీకు చెప్పలే కదా, ఇదంతా పార్కు ఏరియా అన్నట్టు పెద్ద పెద్ద విగ్రహాలు ఉన్నాయి. అప్పుడు ఏం చేసిరంటే ప్రాణం పోసినాక మన శివుడు ఏం చేసిండంటే ఇద్దరికి సుబ్రహ్మణ్య స్వామికున్న ఇంకా మన గణపతి దేవుడికి అయితే ఇద్దరికి లోకాలు అన్ని దేవతలను ఎవరు ఫస్ట్ దర్శించుకుంటారో వాళ్ళకు నేను ఒక ఇద్దరు కొడుకులల్లో అన్ని దేవతలను మీరు ఫస్ట్ దర్శించుకొని నా దగ్గరికి వస్తే వరం ఇస్తా అన్నాడు. ఇక వినాయకుడు ఏమో ఎందుకంటే పొట్ట నిండా తింటాడు కాబట్టి అన్నీ తిరగలేడు. సుబ్రహ్మణ్య స్వామి నెమల మీద పోతాడు కదా, నాకు కన్నా తల్లిదండ్రి కంటే దైవం లేదని చెప్పి ఏం చేస్తాడు వినాయక స్వామి, తల్లిదండ్రి చుట్టే తిరుగుతాడట. అప్పుడు ఏం చేస్తాడంటే ఈ మన శివుడు ఉంటాడు కదా అండి, ఆయన అయితే సరే అని చెప్పి ఇంకా ఎలుక వాహనం ఇస్తాడు కాబట్టి ఆయన వెళ్ళలేడు. కాకపోతే మొత్తానికైతే ఆ వినాయకుడు ఆజ్ఞతోనైతే తల్లిదండ్రికి సేవ చేసుకున్నాడు. ఆ భక్తి వాళ్ళకు నచ్చి మొత్తానికైతే ప్రతి ఒక్క దేవుళ్ళ కంటే ముందు నిన్నే కొలుస్తారని చెప్పి అయితే వరం ఇచ్చిండండి. నిజంగా తెలివి ఉండాలండి, తెలివి మనకు తెలివి అనేది ఉంటే ఎక్కడైనా గెలుస్తామండి. గణపతి దేవుడు కూడా గెలిచిండు అనిపించింది. ఎందుకంటే తల్లిదండ్రులు మించిన దైవం లేదని తల్లిదండ్రి చుట్టే తిరిగిండు. కానీ మన సుబ్రహ్మణ్య స్వామి నెమల మీద పోయి అన్ని దేవతల్ని దర్శించుకొని వచ్చిండు. అంటే ముందు ఎవరికి వస్తే వాళ్ళకే వరం ఇస్తా అన్నాడు కాబట్టి ఈ వినాయక స్వామి ఏం చేసిండు, అన్ని తిరగలేక వీళ్ళే అనుకొని తిరిగి ముందు ఈ స్వామి వచ్చిండు కాబట్టి ఈ స్వామికే వరం దొరికిందండి. ముక్కోటి దేవతల కంటే నీకే ముందు పూజలని. అందుకే వినాయక స్వామి పూజ చేసినాకనే ప్రతి ఒక్క శుభకార్యాన్ని స్టార్ట్ చేస్తారండి. ఇదేనండి మెయిన్ టెంపుల్ కనబడుతుంది కదా, చాలా బాగుంది. మనకైతే బావిలో ఉంటాడు కదండి వినాయక స్వామి అయితే. ఇక్కడ వాటర్ ప్రాబ్లం, హాస్పిటల్ ప్రతి ఒక్కటి ఉన్నాయండి. అన్ని ఫెసిలిటీ అయితే మనకు ఉన్నది, ఎక్కడ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ కూడా చిన్న చిన్నగా ఉన్నాయి. వేద పండితులు ఉంటారు కదండి, ఆశీర్వదించడానికి అయితే డబ్బులు తీసుకుంటారు. ఇక్కడ ఏంటంటే లంగా ఓని పంచల డ్రెస్సులు మాత్రం వెళ్ళాలి, ఫ్యాషన్ డ్రెస్సులు వేసుకొని మాత్రం దర్శనానికి వెళ్ళకూడదండి. ఇది అండి చూడండి కోనేరు అండి, స్వామివారి ముందు కోనేరు ఉంది కదా, కోనేరులోనే స్వామివారు అయితే ఉన్నాడు. ఇక్కడ సెల్ఫీ పాయింట్ లాగా అన్నట్టు స్నానం చేసే వాళ్ళు కూడా ఎత్తారు అటు సైడ్ వెళ్ళి. మేమైతే చుట్టూ తిరిగి కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం, చాలా బాగా అనిపించింది. అంటే ఆ వాటర్ చూస్తే నాకు అక్కడనే ఉండాలనిపించింది. కానీ కొంత టైమే మాకు ఉంది కాబట్టి ఆ టైంనే కేటాయించిన నేను. ఆ వాటర్ చూడండి, నాకైతే చాలా బాగా అనిపించింది. నీలి కలర్లో ఉన్నాయండి. నిజంగా దేవాన దేవతలు ఇట్లాంటి ప్లేస్లో వెలిసి ఇంత భక్తుల పూజలు అందుకుంటారు అంటే నిజంగా దేవుళ్ళు చాలా కష్టాలు పడ్డారు కాబట్టి ఈరోజు ఈ రకంగా దేవుడు అని పేరు వచ్చిందండి. ప్రతి ఒక్క మనిషి జీవితంలో కష్టాలు అనేటివి కామను, కాకపోతే భయపడకూడదు, ఎదుర్కొని మనం ముందడుగు వేసినప్పుడే మన జీవితానికి అర్థం ఉంటుందండి. నాకైతే ఇవన్నీ చూసాక అనిపించింది ఏంటంటే ఏదైనా ధైర్యంగా ఎదుర్కోవాలి తప్ప భయపడి వెనకడుగు వేయకూడదండి. చూడండి స్వామివారు అయితే నేను లోపల చూపించడానికి అవకాశం లేదు, ఎందుకంటే ఇక్కడ కూడా దీపం వెలిగించి కోనేరు దగ్గర మనం అనుకున్న కోరికలు నెరవేరాలని మన సంకల్పంతోనైతే ఆ స్వామివారిని మొక్కుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందని అయితే చాలామంది నమ్ముతారండి. నేనైతే ఇక్కడ చిన్న వినాయకునికి కైనేసిండండి, లోపల చిన్న వినాయకుడు ఉన్నది, అదే షూట్ చేయలే కావచ్చు. ఇంకనైతే ఇక్కడ దీపాలు వెలిగించిరని చెప్పిన అది ఇక్కడ కూడా ఉన్నాడు వినాయక స్వామి అయితే చాలా చోట్ల ఉన్నాడండి. ఇడికైతే ఇంకా ముందుకు వచ్చేసిన దీపం వెలిగించి. ఇదంతా లైన్ అండి భక్తులు వెళ్ళేది దర్శనానికి. ఇంకనైతే చూడండి ఎంత జనం, ఎంత మేము ఇంకా దర్శనం చేసుకుని వచ్చే వరకే ఇంత జనం ఉన్నారండి. మేము ఎందుకంటే పొద్దున పొద్దున్నే వెళ్ళినాము కాబట్టి తక్కువ ఉన్నారు. ఇక్కడైతే ఇంకా అయిపోయిందండి, ముందుకు వచ్చేసినాం. చూడండి ప్రతి ఒక్క చోట్ల అయితే దీపాలు పెట్టారు, ఎందుకంటే ఈ దీపం వెలిగితే చాలా మంచిదట. ఇక్కడ చూడండి స్వామి వారికి అయితే అందరు ముట్టుకుంటారని ఇంకనైతే ఇట్లా అవి రూమ్ లాగా కట్టి ఇంకా రూమ్లో బంధించిర్రు అన్నట్టు దేవుని, ఎందుకంటే అందరు ముట్టుకొని అన్నీ వేస్తే నిండిపోతాడు కదా కాబట్టి అయితే ఇంకా లేదండి. ఇక్కడైతే వాటర్ ఉంటాయి, మనం వాటర్ కూడా కొనుక్కోవాల్సిన అవసరం లేదు, దేనికి ఇబ్బంది లేదండి. ప్రతి ఒక్క టెంపుల్ ఎందుకంటే అన్ని సౌకర్యాలు పెడుతురు, వచ్చే భక్తులు ఎలాంటి ఇబ్బంది పడకూడదని. హాస్పిటల్ కాడికి వెళ్ళి ఉంటున్నాయి అంటే అర్థం చేసుకోండి ఎంత మారిపోయిందో, ఎంత డెవలప్ అయిందో. ఎక్కువ లగేజ్ పెట్టుకున్న అయితే ఇక్కడ లాకర్స్ అండి, ఈయనైతే ప్రతి ఒక్కటి ఉంటాయి. మీకు చెప్పాల్సింది ఏంటంటే శివుడు పార్వతులు ఇచ్చిన వరం వినాయకుడు. నాకు తెలిసిందైతే నేను చెప్పిందండి.
ఇక్కడ ఒక పాపకు గుండు చేయించి అద్దాలు కొన్నారండి. ఆ పాప అల్లరి అల్లరి చేస్తుంది. ఇక్కడ మనం ఇంట్లో దీపావళికి వెలిగించుకోవడానికి దీపాలు అయితే కొంచెం తక్కువ రేట్లలోనే ఉన్నాయండి. చాలా బాగా అనిపించింది. ఏం కొన్నామన్నా కూడా ఎందుకు తీయదా అని చెప్పి మా ఆయన అయితే పట్టుకొచ్చిండండి. అన్నీ చూడడం వరకే కానీ కొనడం లేదు. ఏదో ఒకటి కొంటా, కాకపోతే అన్నీ అయితే కొననండి. ఏదో ఒక జాతరకి వెళ్ళినప్పుడు. చూడండి, బుజ్జి వినాయకుడు అయితే భలే ఉన్నాడు బొమ్మ. చాలా బొమ్మలు ఉన్నాయండి మన ఇంట్లో, అందుకే నేనైతే ఏం కొనలే. ఇక్కడ కట్టెకు సంబంధించిన వినాయకులు కూడా ఉన్నాయి, చిన్న చిన్న విగ్రహాలు. కాకపోతే మనం విగ్రహాలు తెచ్చి పెట్టుకుంటే ఇంట్లో నిత్యం పూజలు చేయాలన్నటానికి వీటికి, అందుకైతే నేను కొనలేదు. ఎందుకంటే మనం ఎప్పుడు ఒకలాగా టైం ఉండదు కదా చేయాలంటే, కాబట్టి అయితే కొనలేదు. ఇక్కడ దండలు బాగున్నాయండి. ఇక్కడైతే చూసినా తిరుపతిలో అయితే కొన్నానండి దండలు. ఎందుకంటే మనకు అక్కడ చిన్నగా ఉండే, కాకపోతే ఫోటోలకు మాత్రం పెద్దవి కొనుక్కోవాలి. చాలా బాగుంటాయి, మంచి లుక్ వస్తాయండి. ప్రతి ఒక్కటి చూడండి వినాయకుడి రూపాలు ఎలా ఉన్నాయో. అంటే వాళ్ళు చేసేటోళ్ళకి నిజంగా టాలెంట్ అండి అది. మైండ్ కాన్సెప్ట్ బట్టి చాలా అంటే చాలా ఎత్తారండి. ఇంటి ముందు ఇవైతే పెట్టుకోవచ్చు అండి, ఎందుకంటే మనకు నరదిష్టి ఏదున్నా చెడు జరగకుండా అయితే పెట్టుకోవచ్చు. ఇవైతే చాలా బాగుందండి. 200కి ఒకటి మనకు చెవులకు పెట్టుకుంటే చాలా బాగుంటాయి. ఇక్కడైతే పిల్లలు ఆడుకోవడానికి టెడ్డీ బేర్లు ఉన్నాయండి. దండలు అయితే చూడండి కలర్ఫుల్గా ఉన్నాయి, బుడ్డ బుడ్డ పిల్లలు గలే ఉన్నాయి. కాకపోతే మంచిగా అనిపించింది. కాకపోతే వాళ్ళ దగ్గర ఉన్నంతసేపు బాగుంటాయి, మన ఇంటికి వచ్చినాక ఆడతాం కాబట్టి పీస్ పీస్ అయిపోతాయండి. నాకైతే ఇవన్నీ చూసినాక బాగా అనిపించింది. కొంచెం టైంపాస్ చేసిన అట్లా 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 తిరుక్కుంటూ అయితే వచ్చిన. అటు కాళ్ళను అటు ఊపుతా అంటే భలే ఊగుతున్నాయండి, గమ్మత్తు ఉన్నాయండి. చూస్తా అంటే చూడాలనిపించింది. ఇక్కడైతే ప్రతి ఒక్క ఐటెం ఉందండి. ఎంతమంది మరి మీరు కాణిపాకం వెళ్ళారు, ఆ స్వామివారిని దర్శించుకున్నారు? తప్పకుండా తిరుపతికి వెళ్ళిన వాళ్ళు మాత్రం కాణిపాకం వెళ్ళండి. వినాయకుని పూజలు ఎక్కువ ఎప్పుడు ఉంటాయంటే వినాయక చవితి ఉంటుంది కదండి, నవరాత్రులు, అప్పుడైతే ఇంకా స్వామివారికి ఎక్కువ పూజలు చేస్తారండి. ఎందుకంటే వినాయక చవితి అంటే 9 రోజులు అయినాయి కదా అండి, చాలా చేస్తారు. మన మామూలు గల్లీ గల్లీకే వినాయకుని పెట్టి సందడి చేస్తారు. ఇంకా కాణిపాకంలో పెద్ద ఎత్తున ఉంటాయండి పూజలు. ఆ టైంలో వెళ్ళి ఇంకా దర్శించుకుంటే ఇంకా చాలా మంచిదండి. మనకు వీలుని బట్టి పోతాం కదా. నిండు మనసుతో మొక్కితే చాలండి, దేవుడు మనకి ఎక్కడున్నా చల్లగా చూస్తాడు. ఇవైతే ముగ్గులు వేసుకోవడానికి డిజైన్లు అండి. మనకు చేయితో వేయరాదు కదా కొంతమందికి, ఈ ముగ్గులు కూడా వేసుకోవాలంటే ఇట్లా ఆ డిజైన్లు పెట్టి మనం ముగ్గు నింపితే ఆటోమేటిక్గా కవర్ అయిపోతుందండి. ఇదైతే చూడండి మా ఆయన ఎలా షూట్ చేసిండో వీడియో అడ్డం పొడుగు. ఇదైతే అన్నదానానికి లైన్ కట్టినామండి. చూడండి చాలా జనం ఉన్నారు, ఉడకపోతా అసలు ఊపిరి రాలేదండి. అయినా కూడా అంత దూరం వెళ్ళినా కదా అన్నం తినాలని చెప్పి అయితే ఇంకా లైన్ కట్టినాం. లైన్లో అయితే పోతున్నానండి. చాలా బాగుంది అన్నదానం కూడా. కాకపోతే ఓపికగా నిలబడాలండి, ఎక్కడ తొందరపడితే కాదు మనకు.
ఓపికగా నిలబడాలి. మేమైతే లోపలికి వచ్చేసినాం. ఇక చూడండి, అన్నదానం అయితే ఇంకా పెట్టేసిర్రు మనకు, కూర్చుండబెట్టి పద్ధతిగా అరిటాకేసి అయితే పెట్టిర్రు చాలామంది. కాకపోతే పులిహోర స్పెషల్ అని చెప్పిన కదండి, వినాయక స్వామికి మనం పులిహోర ఇష్టం అని చెప్పిన కదా, ఫస్ట్ అయితే అదే పెట్టిర్రు. కర్రీస్ కూడా బాగున్నాయండి. అన్నదానం చేసే అన్న సత్రంలో కూడా వినాయకుని ఫోటో విగ్రహం పెట్టిర్రు. మేమైతే ఇంకా బయటికి వచ్చేసినామండి. ఇది మళ్ళీ షాపింగ్ ఏరియా, అంటే పార్కింగ్ ఏరియా కూడా, కార్లు అవి ఇవి పెట్టుకుంటారు. ఇంకా ఈ వీడియో అయితే ఇలా చేసిందండి. మీకు ఎవరికైనా నచ్చిన వాళ్ళు ఉంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి వాళ్ళకి సపోర్ట్ చేయండి. ఇదంతా పార్కింగ్ ఏరియా అండి. ఇంకనైతే అయిపోయింది మా దర్శనం అన్నీ. నడుచుకుంటూ వెళ్తున్నామండి, ఎందుకంటే బస్ స్టాండ్కి వెళ్ళి బస్సు ఎక్కాలి కాబట్టి నడుచుకుంటూ అయితే వెళ్తున్నా. చాలామంది కార్లు వేసుకొని వచ్చిరండి. మొత్తానికైతే బస్ స్టాండ్ చేరుకున్నా. కొంతమంది చాలామంది ట్రిప్ వేస్తారు కదండి, వాళ్ళైతే వంటలు చేసుకోవడానికి అన్ని గంజులు దించుకున్నారు. ఇట్లాంటి బస్సులు పట్టుకొని వస్తారండి, వెహికల్స్ పట్టుకొని వచ్చి అయితే టైం స్పెండ్ చేస్తారు కదా. ఇగో ఇదండి మొత్తానికైతే కాణిపాకం. వెళ్ళని వాళ్ళకైతే ఈ వీడియో రూపంలో చూపించిందండి. ఓకేనా ఫ్రెండ్స్, టాటా బాయ్ బాయ్ అందరికీ. ఆ వినాయకుడి ఆశీస్సులు.